హాయ్ అండి అందరికీ, welcome to P K natural webs అండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వారు వచ్చి ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఒక బూస్ట్ లాంటిదండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేయడానికి ఉపయోగపడుతుంది. సరే, మనకి ఆ కొండ చీపురు ఐడియా ఉంటుంది. అంటే ఎక్కువ నా సిటీల వారికి తెలియదండి కొండ చీపురు గురించి, ఎక్కడి నుంచి వస్తుంది, దేని నుంచి తయారు చేస్తారు అనేది. దాని గురించి టాపిక్ తీసుకున్నానండి. చూ చూపిస్తున్నారా కొండ చీపురు అనేది దీని దీంతో తయారవుతుంది చూడండి. ఇదిగోండి, దాని ఒక ఆకులు చెట్టు ఇలాగ ఉంటుందండి. సేదురు అంటే దీ ఈ జాతికి ఎదురండి. ఎదురులో ఇది ఒక రకం అండి. సేమ్ ఎదురు చెట్టు పొంత ఎలాగ ఉంటుందో ఇది కూడా అలాగ ఉంటుందండి. చూడండి చూపిస్తాను. ఇది ఇదంతా కొండ చీపురు అండి. ఇది కొండ చీపురుని తీసి ఏం చేస్తారంటే కట్ చేస్తారండి. కట్ చేసి ఒక నాలుగైదు రోజులు ఎండబెడతారండి. ఎండకి ఎండబెట్టి తర్వాత మనకి కొండ చీపురుగా తయారు చేయడం జరుగుతుందండి. చూడండి, ఇదంతా కొండ చీపురు అండి. ఇదంతా కూడా ఈ విధంగా కొండ చీపురు చెట్లు ఆకులు ఈ విధంగా ఉంటాయండి. ఇవి ఎక్కువ ఏజెన్సీ రూపంలో ఎక్కువగా ఉంటుందండి. ఏజెన్సీ రూపంలో ఎక్కువగా ఉంటుంది. అంటే కొండపోల్లోని ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ ఈ కొండ చీపురు అనేది, ఆ చెట్టు అనేవి ఎక్కువ ఉంటాయండి. మన సిటీలంతా కింద భూమిలో పండించడం జరగదండి. ఎక్కువ కొండపైన ఏజెన్సీ రూపంలో మాత్రమే ఉంటాయండి. కొండ చీపురు ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇది చేసిన తర్వాత దీనికి కింద కట్ చేసి ఒక నాలుగైదు రోజులు ఉంచుతారండి. ఉంచిన తర్వాత ఎండబెట్టిన దాన్ని సమానంగా కాలు సమానంగా కట్ చేసి తర్వాత దీనికి చిన్న చిన్న పూతుకులు ఉంటాయండి. ఆ పూతుకులు ఒక క్లాత్ కట్టి క్లాత్ పై ఉంచి ఆ పూతుకులు తీసిన తర్వాత కట్ట కింద తయారు చేసి అమ్ముతూ ఉంటారండి. ఎలా అమ్ముతారంటే మనకి సంత సంతలోని మార్కెట్లోని ఇక్కడి నుంచి మార్ సంత కానీ మార్కెట్లో వచ్చి కొనుక్కొని వెళ్ళి మన షాపులో అంటే అది పెడతారండి. సుమారుగా అది సంతలో అయితే కట్టకి ఒక కట్ట సుమారుగా అరవై నుంచి డెబ్బై రూపాయలు, డెబ్బై ఎనభై ఇలా ఉంటుందండి. అదే బయట సిటీలో అయితే వంద రూపాయలు ఉంటుంది, నూట ఇరవై నూట ఇరవై ఉంటుంది. మనకి చూడండి దుంప ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు పైకి కొంచెం చూడండి. చూడండి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. చూడండి, సేమ్ యాస్టీస్ వెదురు, మనకి వెదురు ఎలాగ ఉంటుందంటే సేమ్ అలాగే ఉంటుందండి. అంటే వెదురులోకి ఇది ఒక జాతి అండి. వెదురులో వెదురులో ఇది ఒక రకం. చూడండి, సేమ్ వెదురు కర్రలో ఉంటుంది, కానీ వెదురు కాదు, వెదురు వేరేది, ఇది వెదురులాగా ఉండదండి. అందులో ఒక రకం ఇది. చీపురు కట్ట తయారు చేసే మొక్క అండి ఇది. దీని నుంచి మనం చీపురు కట్ట పూజలను తీసుకుంటూ ఉంటాం.
చాలా సాఫ్ట్గా మెత్తగా ఉందండి కారు కూడా. చూడండి, చూపిస్తాను, నేను పట్టుకొని చూపిస్తాను చూడండి. ఆకులు సేమ్ యాస్టీస్గా వెదురులా ఉంటాయి, కానీ వెదురు వేరే రకం గుర్తుంచుకోండి. మెయిన్ పాయింట్ ఇది. ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి ఎక్కడ చూసారు ఏంటనేది. ఈ విధంగా ఉండడం అనేది జరుగుతుంది. చాలా సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది, మెత్త మెత్తగా దూదు దూదుగా ఉందండి. చూడండి, పొంత ఈ విధంగా ఉందండి. Okay, thank you. Video నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.